మరియు హృదయములను పరిశోధించువాడు. నా హృదయాన్ని నీ హృదయాన్ని ఆయన పరిశోధిస్తున్నాడు. పరిశోధన అంటే ఏంటో తెలుసా? ఏమంటారు? పరిశోధించుడు అనేది శాస్త్రవేత్తలు ఎక్కువగా చేస్తూ ఉంటారు పరిశోధనలు. అంటే ఒక కొత్తదాన్ని ఏదన్నా కనుగొనటానికి కొత్త విధానమును పరిశోధన, సైంటిస్టులు అన్నమాట అది. మరియు హృదయములను పరిశోధించువాడు. ఎవరి హృదయములను? నీ హృదయము, నా హృదయము. నమ్మి బాప్తిసం పొందుకున్న ప్రతి ఒక్కరి హృదయము, మారు మనసు పొందిన ప్రతి ఒక్కరి హృదయము, మందిరానికి వచ్చే ప్రతి ఒక్కరి హృదయాన్ని ఆయన పరిశీలిస్తున్నాడంట, పరిశోధిస్తున్నాడు, చూస్తూ ఉన్నాడు. ఆయన ఎవరెవరు ఎలా ఉన్నారో చూస్తున్నారు, ఎవరెవరు మాట్లాడుతున్నారు చూస్తున్నాడు, ఎవరెవరు గొనుగుతున్నారు చూస్తున్నారు, ఎవరెవరు సొనుగుతున్నారు చూస్తున్నారు, ఎవరెవరు పాపముతో వచ్చేది చూస్తున్నారు, ఎవరెవరు ఏ క్రియలు చేసేది అన్నీ చూస్తున్నాడు అక్కడ. మరియు హృదయములను పరిశోధించువాడు ఆత్మ యొక్క మనసు ఏదో ఎరుగును. ఆత్మ యొక్క మనసు ఏదో ఎరుగును. ఎలా అనగా ఆయన దేవుని చిత్త ప్రకారము పరిశుద్ధుల కొరకు విజ్ఞాపనమును చేయుచున్నాడని మనకు వాక్య భాగము సెలవిస్తున్న అంశాన్ని మనం చూసుకోగలుగుతున్నాం. కాబట్టి ఆయన ఇప్పుడు సైంటిస్ట్ అనమాట. ఏం సైంటిస్ట్ ఇప్పుడు ఆయన? మన మనలో ఏమి మొలుస్తుందో అనేది సైంటిస్ట్ ఆయన. వీడు ఎంతవరకు పనిచేస్తాడో సైంటిస్ట్. సైంటిస్ట్ ఏం చేస్తాడో తెలుసా? కనుగొన్నదాన్ని ప్రయోగం చేస్తాడు ఖాళీ ప్రదేశాల్లో. ఒక అణుబాంబు మనం కనుగొన్నారనుకోండి, దాన్ని ప్రయోగం చేయాలి. ఒక కొత్త పదార్థం ఏదైనా కనుగొంటే దాన్ని ప్రయోగం చేయాలి. అది సక్సెస్ అయిన తర్వాతే అది జనసమూహానికి వచ్చేది. అలాగనే మన విషయాలలో కూడా పరిశీలించేవాడు, పరిశోధించేవాడు ఆయన. నువ్వు ఏ రకంగా పెరుగుతున్నావు, ఏ రకంగా నిలబడుతున్నావు, ఏ రకంగా మాట్లాడుతున్నావు, ఏ రకంగా దేవునికి దగ్గరగా ఉన్నావు అనేది కూడా ఆయన పరిశీలించేవాడిగా ఉన్నాడు.